హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? CHANAKYA NITI ఈ రెండు పదాలు ఎంతోమందికి మంచి ఇన్స్పిరేషన్ ఇస్తాయి. జీవితం మీద ఒక కొత్త ఆశని చిగురింపజేస్తాయి. తెలిసిన విషయాలనే మళ్ళీ మనకి గుర్తు చేసి ఎందుకు మన ఆలోచన మారకూడదు అని మళ్ళీ మనల్నే తిరిగి ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి. చాణక్యుడు ఎంత కింగ్ మేకర్ అయినా కూడా తనలోని కోర్, తన అసలైన శక్తి టీచింగ్, దాన్ని ఎప్పుడూ కూడా ఆయన వదలలేదు, వదలాలి అని కూడా అనుకోలేదు. అందుకే చాణక్యుడు ఎంతోమంది స్టూడెంట్స్కి పొలిటికల్ సైన్స్లో, లీడర్షిప్లో శిక్షణ ఇచ్చారు. అలాగే తన తెలివిని, తన అనుభవాన్ని తర్వాత తరాల వాళ్ళకి కూడా ఉండాలి అని ఎన్నో పుస్తకాల్ని ఆయన రచించారు. అలాగే ఆయన రాసిన ఎన్నో పుస్తకాల నుంచి ఎంతోమంది ఎన్నో వెర్షన్స్ కూడా రాశారు. ఇప్పటికీ ఎన్నో వీడియోలు చేస్తున్నారు నాలాగా. అలాంటి ఒక వీడియోనే ఈ వీడియో కూడా. ఈ వీడియోకి నేను రిఫర్ చేసిన పుస్తకం మాత్రం రాధాకృష్ణన్ పిల్లై గారు రాసిన CHANAKYA NITI strategies for success. Number 1, other than these everything is useless. మన వేదాల నుంచి మనకి చెప్పే ఒక మాట ఏమిటంటే, ప్రతి మనిషి తన జీవితంలో 4 విషయాల్ని సాధించాలి. ఆ 4 వాటి కోసమే కష్టపడాలి. అందులో ముందుది ధర్మ, అంటే మన డ్యూటీని నిజాయితీగా నైతికతతో చేయడం. ఎప్పుడైతే మన సొసైటీ అవినీతితో, కరప్షన్తో నిండిపోతుందో అది నరకమే అని చాణక్యుడు అంటున్నారు. తన ధర్మాన్ని పక్కన పెట్టి కేవలం డబ్బు కోసమో పవర్ కోసమో పనులు చేస్తే తాను సక్సెస్ అయినా కూడా తన తప్పులు తనని దహించి వేస్తాయి. రెండవది అర్ధ, అంటే మన కెరియర్, మన లైఫ్ స్టైల్, ఫైనాన్షియల్ సెక్యూరిటీ, ఇవన్నీ కూడా మనకు ఒక అర్థాన్ని ఇస్తాయి. మనం సక్సెస్ఫుల్ అనే మాట అందరికీ తెలియాలి అంటే మనకి ధనం ఉండటం చాలా ముఖ్యం. నెక్స్ట్ కామ, అంటే గ్రాటిఫికేషన్, కోరికలు. కోరికలు లేని మనిషి ఉంటాడా? కానీ ఆ కోరికలు మన ధర్మాన్ని అవమానించకుండా ఉంటే చాలు. అలాంటి కోరికలను తీర్చుకోవడం ప్రతి మనిషికి ముఖ్యం. చివరగా మోక్ష, లిబరేషన్, అన్నిటి నుంచి విముక్తి పొందడం. ఎలాంటి బాధ, కోరికలు, ఆలోచనలు లేకుండా హ్యాపీగా ఉండటం. పైనున్న మూడు ధర్మ, అర్థ, కామ, ఈ మూడింటిని సరిగ్గా మనం పాటిస్తే మనకి మోక్షం తప్పకుండా వస్తుంది. ఈ ధర్మార్థ కామ మోక్షాలను సాధించడమే మనిషికి ముఖ్యం. ఇవి కాకుండా వేరేవి ఏదో సాధించాలి అని మనిషి అనుకున్నాడంటే అతను తెలివిలేనివాడని CHANAKYA NITI. Number 2, 3 most valuable things. మనిషి బ్రతకడానికి ముఖ్యంగా ఏం కావాలి? ఈ ప్రశ్న చాణక్యుడిని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం, మనిషికి అతి ముఖ్యమైనది నీరు. ప్రతి మనిషికి ఇదే జీవనాధారం. అందుకే మనం ఎప్పుడూ కూడా నీరుని వేస్ట్ చేయకూడదు. అలాగే నీటి తర్వాత చాలా ముఖ్యమైనది ఫుడ్, ఆహారం.
నీరు, ఆహారం లేకుండా ఏ మనిషి కూడా ఉండలేడు. అందుకే నీరుని వేస్ట్ చేయకూడదు, ఆహారాన్ని అస్సలు వేస్ట్ చేయకూడదు. నదులను కాపాడుకోవడం, ఆహారాన్ని పండించే భూములను జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. అలాగే ఈ రెండు తర్వాత చాలా విలువైనది మన నోటి నుంచి వచ్చే మంచి మాటలు. మీ మాటలు మంచివైతే జనాల్ని మార్చడానికి అవి ఉపయోగపడతాయి. మీ మాటలతోనే ఎవరినైనా సరే మీరు మెప్పించగలరు. మీ మాటలతోనే ఈ ప్రపంచంలో చిన్నపాటి చైతన్యం అయినా మీరు తీసుకురాగలరు. అందుకే మన మాటల్ని మనం సరిగ్గా ఆలోచించి మంచిగా మాట్లాడాలి. ఒక మనిషిని చైతన్యపరిచేలా మన మాటలు ఉండాలి, కానీ అవతల వ్యక్తిని తగ్గించేలా అస్సలు ఉండకూడదు. ఇక్కడ చాణక్యుడు చెప్పే ఇంకొక మాట ఏమిటంటే, ఈ మూడు కాకుండా జీవితంలో వేరే వాటిని ఒక మనిషి ముఖ్యం అనుకున్నాడు అంటే అతనికి తెలివి లేదు అని. ఈ కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, మన పార్ట్నర్తో బ్రేకప్ అవ్వచ్చు, మనకున్న ఆస్తి అంతా పోవచ్చు, అయినా కూడా మనం బ్రతకగలం, మన లైఫ్లో ముందుకు వెళ్ళగలం. కానీ నీరు, ఆహారం లేకపోతే కొన్ని రోజుల్లోనే చనిపోతాం. అలాగే మంచి మాటలు కూడా మనిషికి కష్టకాలంలో హోప్నిస్తాయి, ఒక ఆశని తీసుకువస్తాయి. కానీ ఒక చెడు మాట మనిషికున్న ఆశని చంపేస్తాయి. సో లాంగ్ రన్లో మనం సర్వైవ్ అవ్వాలి అంటే ఈ మూడింటిని మర్చిపోకండి: నీరు, ఆహారం, మంచి మాటలు. Number 3, how to measure a person's greatness. నిజానికి ఒక మనిషి గొప్పతనాన్ని ఎలా కొలవగలం? ఒక మనిషి గొప్పతనాన్ని తన క్యారెక్టర్తోనే కొలవగలం. మన ఊర్లో ఒక హై పొజిషన్లో ఉన్న మనిషినే తీసుకోండి, అతను ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, కానీ వాళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళ, మామూలు మనుషులు కాదా అని చాణక్యుడిని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఒక కాకి రాజభవనం మీద ఎక్కి కూర్చుంది కదా అని దాన్ని గరుడ పక్షి కన్నా గొప్పది అని అనడం మూర్ఖత్వమే అవుతుంది. మీకున్న పొజిషన్, మీరు కూర్చున్న కుర్చీ, ఇవేవి మీ గొప్పతనం కాదు, మీ క్యారెక్టరే మీకున్న గొప్పతనం. మీరు చేసే మంచి పని వల్ల మీరు ఎక్కడున్నా కూడా గొప్ప వాళ్ళలాగానే ఉంటారు. ఇది CHANAKYA NITI. Number 4, 4 ways to test a man. మెరిసేదంతా బంగారం కాదు. అందుకే మన దగ్గరున్న బంగారాన్ని ఎవరి దగ్గరికైనా తీసుకువెళ్తే వాళ్ళు తప్పకుండా దాన్ని పరీక్ష చేస్తారు. బంగారానికి ప్రతిసారి పరీక్ష తప్పదు. బంగారాన్ని రుద్దుతారు, కట్ చేస్తారు, వేడి చేస్తారు, కొడతారు. అప్పుడు బంగారం వాల్యూ వాళ్ళకి తెలుస్తుంది. ఎలాగైతే బంగారానికి 4 పరీక్షలు ఉంటాయో అలాగే మనిషికి కూడా 4 రకాల పరీక్షలు ఉంటాయి. అవేంటంటే సెల్ఫ్ సాక్రిఫైస్, తాను అనుకున్నది సాధించడానికి తన దగ్గరున్న సుఖాలని అన్నిటినీ త్యాగం చేయటం. కండక్ట్, ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా ప్రలోభపడకుండా ఒత్తిడిని తట్టుకుంటూ కామ్గా సమన్వయంతో ఉండటం. మూడవది వాల్యూస్, విలువలు. తాను ఎంత ఎదుగుతున్నా కూడా తన విలువల్ని మర్చిపోకుండా ఉండటం. చివరిది యాక్షన్, మన చర్యలు. మనం తీసుకునే యాక్షన్స్ మన ఆలోచన ఎలా ఉందో అందరికీ తెలిసేలా చేస్తుంది. అందుకే సుఖాల్ని త్యాగం చేయటం, కష్టాల్లో కూడా సంయమనం పాటించడం, ఎంత ఎదిగినా కూడా మన విలువల్ని మర్చిపోకుండా ఉండటం అండ్ మన చర్యలు బాగుండేలా చూసుకోవడం, ఈ నాలుగు కూడా ఒక మనిషి ఎదుగుదలకి పరీక్షల్లాంటివే.
Number 5, knowledge and wealth comes slowly. మనం లెక్క పెట్టలేనన్ని చిన్న చిన్న నీటి చుక్కలతోనే ఒక సముద్రం తయారవుతుంది. అలాగే ఒక గ్లాస్ కానీ ఒక కుండ కానీ అందులోకి చేరుకునే నీరు స్లోగా స్టడీగా పడుతూ ఉంటే వాటి సైజుని బట్టి అవి కొంతసేపటికి నిండుతాయి. అలాగే ఒక సక్సెస్ఫుల్ పర్సన్ కూడా ఒక రాత్రిలో తయారవ్వడు. తన కష్టాన్ని ప్రతిరోజు కొంతకాలంగా పెడుతూ ముందుకు వెళ్తాడు కాబట్టే అతను సక్సెస్ అవుతాడు. మనం పడే ప్రతి కష్టం, ఆ శ్రమ అన్నీ కూడా అవి ఎంత చిన్నదైనా కూడా మనకు ఉపయోగపడతాయి. కానీ మన గోల్ వైపు వెళ్ళే క్రమంలో చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. మీ వల్ల కాదు అనే వాళ్ళు ఉంటారు, ఫెయిల్యూర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా కష్టంగా అనిపిస్తాయి. ఇంకా చాలులే వదిలేద్దాం అని కూడా మనకు అనిపిస్తుంది. కానీ జ్ఞానాన్ని ధనాన్ని సంపాదించే క్రమంలో వదిలేయకూడదు. ప్రతిరోజు కష్టపడాలి. మీరు ధనవంతుడు అవ్వాలంటే ఈ ఒక్క పని చేయండి చాలు. ప్రతిరోజు చిన్నగా అయినా పర్వాలేదు, కన్సిస్టెంట్గా పని చేయండి. ఎంత కష్టం వచ్చినా కూడా ముందుకు వెళ్ళండి. అప్పుడే మీకు జ్ఞానం అండ్ ధనం రెండూ వస్తాయి. మన చరిత్రలో మనం రాజులను గుర్తుంచుకోవడమే చాలా కష్టం అయిపోయింది. కానీ చాణక్యుడు రాజు కాదు. అయినా కూడా ఎందుకు అతను మనకి ఇప్పటికీ గుర్తున్నాడు? కారణం చాణక్యుడు చేసిన గొప్ప పనులు, చెప్పిన గొప్ప మాటలు. ఎంతోమంది యుద్ధాలు చేసే గెలిచారు, కానీ చాణక్యుడు ఎలాంటి యుద్ధం చేయకుండా మాటలతోనే గెలిచాడు. అండ్ చాణక్యుడు చెప్పిన ఎలాంటి మాటలను కనుక మనం విన్నామంటే మనలో స్ఫూర్తి ఇంకా పొంగుతుంది. సో ఇలాంటి చాణక్య నీతులను పూర్తిగా మీరు తెలుగులో వినాలి అనుకుంటే కుక్కు ఎఫ్ఎంలో ఈ పుస్తకాన్ని చాలా బాగా వివరించారు. ప్రతి CHANAKYA NITI మనకు అర్థమయ్యేలా చెప్పారు. ఇంతేకాదు, కుక్కు ఎఫ్ఎంలో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఇప్పటికే 10,000 గంటలకు పైగా కంటెంట్ అందులో ఉంది. అండ్ ప్రతి వారం వీళ్ళు కొత్త పుస్తకాలను కూడా తెలుగులో కుక్కు ఎఫ్ఎంలో యాడ్ చేస్తున్నారు. అండ్ మీకు నచ్చిన పుస్తకం లేకపోతే డిస్క్రిప్షన్లో FEEDBACK లింక్ ఉంది. దాంట్లో కూడా మీకు కావాల్సిన పుస్తకాల్ని కుక్కు ఎఫ్ఎం వారికి సజెస్ట్ చేయొచ్చు. మీ మనసుకు నచ్చింది మీరు వినొచ్చు. అండ్ TGS50 అనే కూపన్ కోడ్ని కనుక ఉపయోగిస్తే 399కి రావాల్సిన 1 year subscription 199కే మీకు దక్కుతుంది. అండ్ మీకు ఇది ఉపయోగపడుతుంది, అలాగే మన ఛానల్కి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు 199 అంటే రోజుకి 1 రూపీ కన్నా తక్కువే, రోజుకి రూపాయి కన్నా తక్కువే మీ నాలెడ్జ్లో ఇన్వెస్ట్ చేసినట్టు. సో తప్పకుండా ట్రై చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Number 6, how to overcome fear. ఎవరైనా సరే కష్టాల నుంచి బయటకు రావచ్చు. మన మైండ్ అనుకున్న టార్గెట్ మీద పెట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. చాణక్యుడు అందుకే కొన్ని టిప్స్ మనతో షేర్ చేసుకున్నాడు. అందులో ముందుగా పేదరికం నుంచి ఎలా బయటపడాలో చెప్పారు. మనం పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోవడం మాత్రం మన తప్పే. మీరు ధనవంతుడు అవ్వకుండా ఎవరెవరో ఆపుతున్నారు అని చాలామంది అనుకుంటారు. గవర్నమెంట్ వల్ల అంటారు, ఎవరో నా మీద కక్ష కట్టేశారంటారు. కానీ నిజానికి మీరు ఒళ్ళొంచి కష్టపడాలి అనే నిర్ణయం తీసుకుని కష్టపడితే మీరు ధనవంతులవుతారు.
మీరు గెలుస్తారు. ఎలాగైతే ధీరూభాయ్ అంబానీ యెమెన్లో ఒక లేబరర్గా తన కష్టాన్ని మొదలుపెట్టి ఒక బిలియనీర్గా చనిపోయాడో, అలాగే మనం కూడా మన కష్టాన్ని నమ్ముకుని కష్టపడితే మనల్ని ఎవడో ఆపలేడు. అలాగే చాణక్యుడు ఏమంటారంటే, గొడవల్లో అరిచేవాడి కంటే కూడా కామ్గా ఉన్నవాడే గొడవల్ని ఆపగలడు. ఒక గొడవలో ఎవరైతే సైలెంట్గా ఉండి ఎదుటి వాళ్ళ మాటలు విని సరైన సమాధానం చెప్తాడో వాళ్ళ మాటలకి వాల్యూ ఉంటుంది అండ్ ఆ గొడవలు కూడా అతని వల్ల ఆగిపోతాయి. అలాగే మనలోని భయాన్ని పోగొట్టాలంటే మనం ఎక్కువ అలర్ట్గా, పూర్తి స్పృహతో, తెలివితో విషయాల్ని గమనిస్తే మనకి ఏ విషయంలోనూ భయం ఉండదు. ఎవరైతే కేర్లెస్గా ఉంటారో వాళ్ళు ఫెయిల్ అవుతారు, తర్వాత ఏం చేయాలన్నా భయపడతారు. కానీ ఎవరైతే అలర్ట్గా ఉంటారో వాళ్ళు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తారు. సో పేదరికాన్ని పోగొట్టాలి అంటే కష్టాన్ని నమ్ముకోవాలి, గొడవల్ని పోగొట్టాలంటే సైలెన్స్ని నమ్ముకోవాలి, భయాన్ని పోగొట్టాలంటే మనం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. Number 7, do not wait for luck. ముందు పాయింట్లో మనం అలర్ట్నెస్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ అలర్ట్నెస్ వల్ల మనకొచ్చే బెనిఫిట్లు ఏంటో తెలుసుకుందాం. Prepare for the future. ఎప్పుడు అలర్ట్గా ఉండేవాళ్ళు ఫ్యూచర్కి ప్రిపేర్ అయినోడు చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటాడు. అలాగే అవకాశాన్ని ముందే గుర్తించి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటాడు. వాళ్ళకి ఎప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో చాలా మంచి ఐడియా ఉంటుంది. ఫ్యూచర్కి ప్రిపేర్ అయినోడు సక్సెస్కి రెడీ అయినట్టే. కానీ ఎవరైతే అదృష్టాన్ని నమ్ముకుంటారో, ఎలాంటి పని వచ్చినా ఆ చేద్దాంలే, ఆ చూద్దాంలే అని అనుకుంటారో వాళ్ళు ఫ్యూచర్కి ప్రిపేర్ అవడం లేదు, పాడైపోవడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. ప్లాన్ ఏ సక్సెస్ అవ్వకపోతే ఇంకా ఇంగ్లీష్లో 25 ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. సో మళ్ళీ ట్రై చేస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప అదృష్టాన్ని నమ్ముకుని కూర్చుంటే మన పరిస్థితి ఇంకా అంతే. చివరిగా number 8, why you should live in present. గతంలోని జ్ఞాపకాల్ని, భవిష్యత్తులో జరగబోయే విషయాల్ని తలుచుకుంటూ మనలో చాలామంది సమయాన్ని గడిపేస్తుంటారు. కానీ చాణక్యుడు ఏమంటారంటే, గతాన్ని తలుచుకుని బాధపడకు, అది అయిపోయింది, ఇంకా అది మీ కంట్రోల్లో లేదు అండ్ భవిష్యత్తులో ఏం జరుగుద్దో ఎవరికీ తెలియదు. గతంలో మీరేమైనా తప్పులు చేస్తే వాటి నుంచి మీరు నేర్చుకోగలరు, కానీ బాధపడితే ఇంకొక తప్పు మీరు ప్రస్తుతంలో చేస్తున్నట్టే, మీ ప్రస్తుతాన్ని పాడు చేసుకుంటున్నట్టే. సో ఎప్పుడూ కూడా ఎవరైతే ప్రస్తుత కాలాన్ని సరిగ్గా వినియోగించుకుంటారో, ప్రస్తుతాన్నే ఎవరైతే సరిగ్గా ఉపయోగించుకుంటారో వాళ్ళే అసలైన తెలివైన వారని CHANAKYA NITI. అండ్ ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. ఒక్కసారి వీడియో ముగించే ముందు రివైజ్ చేసేద్దాం. Other than these everything is useless. ధర్మార్థ కామ మోక్ష ఈ నాలుగింటిని వదిలేసి వేరేవే ముఖ్యం అని అనుకున్నవాడు తెలివైన వాడు కాదు. Number 2, 3 most valuable things. నీరు, ఆహారం, మంచి మాటలు, ఈ మూడు వజ్రాలైతే మిగతావన్నీ రాళ్లతో సమానం. ఈ మూడు ఉన్నవాడే బ్రతకగలడు. Number 3, how to measure person's greatness. కుర్చీలో కూర్చున్నంత మాత్రాన ఎవడైనా సరే గొప్పవాడు కాదు. మంచి క్యారెక్టర్, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడే అసలైన గొప్ప మనిషి.
Number 4, 4 ways to test a man. ఎలాగైతే బంగారాన్ని రుద్ది కోసి వేడి చేసి కొట్టి మరీ పరీక్షిస్తారో, అలాగే ఒక మనిషి కూడా బంగారంలా విలువైన వాడు అవ్వాలి అంటే సుఖాల్ని త్యాగం చేయాలి, కష్టాల్లో తన క్యారెక్టర్ని వదలకుండా కామ్గా ఉండాలి, ఎంత ఎదిగినా తన విలువల్ని వదలకూడదు అండ్ అతను చేసే మంచి పనులు చేయడం మానకూడదు. Number 5, knowledge and wealth comes slowly. చినుకు చినుకు చేరి సముద్రం అయినట్టే మనం ప్రతిరోజు కన్సిస్టెంట్గా చేసే మంచి పనులు, కష్టపడి చేసే పనులు, వీటి వల్లే మనం సక్సెస్ఫుల్ లేదా ధనవంతులు అవుతాం. కన్సిస్టెన్సీ ఇది మర్చిపోకండి. Number 6, how to overcome fear. పేదరికాన్ని నిర్మూలించేది మన కష్టం, గొడవల్ని నిర్మూలించేది మన సైలెన్స్, అలాగే భయాన్ని నిర్మూలించేది ముందుగా మనం జాగ్రత్త పడటం. Number 7, do not wait for luck. ఎవరైతే భవిష్యత్తుకి ముందే ప్రిపేర్ అయ్యి అలర్ట్గా ఉండి తెలివిగా నడుచుకుంటాడో వాడే సక్సెస్ అవుతాడు. అదృష్టాన్ని నమ్ముకుని కూర్చున్నవాడు అస్సలు అవడు. Number 8, why you should live in present. గతం మీద బాధ, భవిష్యత్తు మీద బెంగతో ఉన్నవాడు అవివేకి. ప్రస్తుతం గురించి ఆలోచించేవాడే తెలివైనవాడు. ఇది CHANAKYA NITI. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అండ్ మేము ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా రీల్స్ పెడుతున్నాం. ఇన్స్టా రీల్స్ నచ్చిన వాళ్ళు తప్పకుండా తెలుగు గీక్స్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Thank you so much for watching our videos. Jai Hind.